హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖుషి నుదుటిపై ముద్దు పెట్టి, ఎందుకే ఇలాంటి పనులు చేస్తూ నాకు పదే పదే కోపం తెప్పిస్తున్నా అనుకున్నాడు. అలాగే తన నుదుటి మీద పెదవులు ఉంచి సామ్రాట్ అన్న పిలుపు విని వచ్చింది. ఎవరో అర్థమై తన దగ్గర నుండి లేచి కిందికి వెళ్ళేసరికి నట్టింట్లో కోపంగా కనిపించాడు కుమార్ గారు. అయినా సామ్రాట్ తొనకలేదు బెనకలేదు, పొగరుగా ఆయన దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే కుమార్ గారి అరుపుకి అందరూ హాల్లోకి వచ్చారు. ఏంటి సామ్రాట్ ఇది? నా కూతురుతో నిశ్చితార్థం చేసుకుని ఎవరినో పెళ్లి చేసుకుని వస్తావా? కోపంగా అడిగాడు కుమార్ గారు. నేను పెళ్లి చేసుకున్నది ఎవరినో కాదు మామా, నా మేనత్త కూతుర్ని. ఇప్పుడు తను కుషిత సామ్రాట్ భూపతి అన్నాడు గంభీరంగా. అంటే ఇప్పుడు నా కూతురు అన్యాయమైపోయింది అంతే కదా? మీరు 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 బానే ఉన్నారు, ఇక్కడ మేము పరాయి వాళ్ళమయ్యాం అంతే కదా? ఏం బావా మాట్లాడమేం అని సుదర్శన్ గారిని అడిగారు. నీకు చెప్పాల్సింది మొత్తం ఫోన్లోనే చెప్పాను కుమార్, గొడవ లేకుండా కూర్చొని మాట్లాడుకుందాం సౌమ్యంగా చెప్పారు ఆయన. ఇంకేం కూర్చోవాలి బాబా, ఇక్కడ అన్యాయం అయ్యింది నా కూతురు. ఎంగేజ్మెంట్ కూడా అయ్యాక అందరికీ ఈ ఇంటి కోడలని చెప్పుకుంటే మీరు మాత్రం అసలు నా కూతుర్ని మనిషిలాగే చూడట్లేదు, ఇంకా కూర్చొని మాట్లాడాలంట అన్నాడు వ్యంగ్యంగా. ఆయన మాటలకి సామ్రాట్ జేబులో చేతులు పెట్టుకుని సూటిగా చూశాడు. అన్నయ్య గొడవద్దు, నిషికి అన్యాయం జరగదు. అన్యాయం ఎందుకు జరగదు? ఎలా జరగదు చెప్పు మీనాక్షి. నిషి ఈ ఇంటి రెండో కోడలు అవుతుంది అన్న మాటకి అందరూ అయోమయంగా సామ్రాట్ వైపు చూశారు. అంటే ఏంటి సామ్రాట్, నా కూతుర్ని రెండో పెళ్లి చేసుకుంటావా అన్నాడు వెటకారంగా. సుహాస్కి నిశ్చితతో పెళ్లి చేస్తే ఈ ఇంటికి రెండో కోడలు అవుతుంది కదా మామ అన్నాడు సైడ్ స్మైల్తో. ఆ మాటకి అందరూ ఆశ్చర్యంగా చూస్తే సుహాస్ మాత్రం షాక్ అయ్యాడు. నేను ఒప్పుకోను కోపంగా చెప్పాడు కుమార్ గారు. సుహాస్ చూసిన చూపుకి కూల్గా ఎందుకు ఒప్పుకోవు మామ అన్నాడు సూటిగా ఆయన్ని చూసి. నీతో నిశ్చితార్థం జరిగాక నీ తమ్ముణ్ణి పెళ్లి ఎలా చేసుకుంటుంది? నిశ్చితార్థం అయితే సగం పెళ్ళైనట్టే కదా. నిశ్చితార్థం వెనుక సరైన అర్థం తెలుసుకో మామయ్య. నిశ్చితార్థం చేసేది తల్లిదండ్రుల అంగీకారాన్ని తెలపడానికి మాత్రమే చేసే కార్యం. పెళ్లి వధూవరుల ఇష్టంతో చేసే కార్యం. నువ్వు నా కూతుర్ని ఇష్టపడితేనే కదా నీకిచ్చి పెళ్లి చేయాలని చూసింది. మరి కుషితని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? పరిస్థితులకు తగ్గట్టు మనం మారాలి మామయ్య. అక్కడ నేను పెళ్లి చేసుకోకపోతే ఖుషి జీవితం నాశనమయ్యేది. అందుకే తప్పని పరిస్థితుల్లో తాళి కట్టాను. అయితే ప్రాబ్లం సాల్వ్ అయింది కదా, ఇంకెందుకు తన మెడలో తాళి ఉంచడం, తెంచిపారేయ్. ఆయన మాటలకి అందరూ కోపం అందరికీ కోపం వచ్చింది. సామ్రాట్ అయితే చాలా వరకు కోపం కంట్రోల్ చేసుకుంటున్నాడు. అది కూడా నిషిత మొహం చూసి. అన్నయ్య, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? తాళి తెంచమని ఎలా అనగలుగుతున్నావు? తాళి తెంచడం అంటే ఏంటో తెలుసా? నా కొడుకుని చంపడం అనబోయి ఆ మాట తన నోటితో అనలేక ఆగి, నా పెద్ద కొడుకు చెప్పాడు కదా నిషిత ఈ ఇంటి రెండో కోడలు అవుతుందని, ఒప్పుకోవచ్చు కదా అంది మీనాక్షి గారు. అంటే మీరు ఏదంటే అది చేయాలా మీనాక్షి? మాకంటూ ఒక నిర్ణయం ఉందా? నా కూతురు సామ్రాట్ మీద ఎన్ని ఆశలు పెట్టుకుంది. ఇప్పుడు ఆ ఆశలన్నీ అడియాశలు చేసి సుహాస్తో పెళ్లి చేస్తే తన మనసు ఒప్పుకుంటుందా? డాడ్, మీరు ఆవేశపడకండి. ఇందులో ఎవరు తప్పు లేదు. పరిస్థితులు అలా వచ్చాయి. దానికి ఎవరు ఏం చేయలేం కదా. బాబా ఖుషిని పెళ్లి చేసుకోవడంలో నాకేం కోపం లేదు, బాధ లేదు. మీరు గొడవ చేయకండి అని నచ్చజెప్పాలని చూసింది నిషిత కూడా. అంటే ఇప్పుడు సుహాస్ని పెళ్లి చేసుకుంటావా? నేను అస్సలు ఒప్పుకోను. నా చిన్న కొడుకుకి ఏం తక్కువ కుమార్? అందగాడు, ఆస్తిలో వాటా ఉన్నవాడు, పైగా తెలివిలోనూ అందంలోనూ నీ కూతురికి ఏమాత్రం తీసుకుపోకుండా రెండు ఆకులు ఎక్కువే చదివాడు. ఇంతకంటే ఏం కావాలి? సుహాస్ సామ్రాట్ కంటే చిన్నోడు. ఇప్పుడు నిషిత ఈ ఇంటికి రెండో కోడలు అడుగు పెడితే ఆ కుషిత పెద్ద కోడలు కాబట్టి అన్నింట్లో పైచేయి తందే అవుతుంది అనుకొని, నువ్వెన్నైనా చెప్పు బావా, నేను అస్సలు ఒప్పుకోను. తెలివి ఉన్న ప్రయోజనం లేదు. పైగా మందు తాగుతాడు, అందుకే నేను ఒప్పుకోను. ఇప్పుడే నా కూతుర్ని తీసుకెళ్ళిపోతాను అని సుహాస్ని తక్కువ చేసినట్టు మాట్లాడి నిషిత చేయి పట్టుకున్నాడు. తమ్ముణ్ణి తక్కువ చేసి మాట్లాడేసరికి సామ్రాట్కి కోపం పీక్స్లోకి వెళ్ళిపోయింది. కంగారుగా సామ్రాట్ వైపు చూసిన నిషితని చూసి నేనున్నాను అన్నట్టు కళ్ళు ఆర్పాడు అతను. అప్పటి వరకు కోపంగా ఉన్న సుహాస్ పెద్దవాళ్ళు మాట్లాడుతారని సైలెంట్గా ఉన్నాడు. కుమార్ గారు నిషితని తీసుకెళ్ళిపోతాను అనగానే ఏం చేయాలో అర్థం కాలేదు. పైగా తనని తక్కువ చేసినట్టు మాట్లాడటంతో సహించలేకపోయాడు. మామ, నీతో ఒక 2 నిమిషాలు మాట్లాడాలి అన్నాడు సామ్రాట్. ఎందుకు కన్విన్స్ చేయటానికా, కాళ్ళు పట్టుకోవడానికా అన్నారు వెటకారంగా. చెప్పలేం అని కిందనే ఉన్న గెస్ట్ రూమ్లోకి వెళ్ళాడు. కరెక్ట్గా 2 నిమిషాల తర్వాత కుమార్ గారు సుదర్శన్ గారి ముందుకొచ్చి, బావా, నా కూతుర్ని నీ చిన్న కొడుక్కిచ్చి పెళ్లి చేయి అని అడిగారు. కుమార్ గారి మాటకి అక్కడున్న వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తే ఆయన వెనకే వచ్చిన సామ్రాట్ పెదవుల మీద సైడ్ స్మైల్. నా ఇష్టమేమీ లేదు కుమార్, నా చిన్న కొడుకు ఒప్పుకుంటే పెళ్లి జరుగుతుంది. సుహాస్ వైపు చూసి అతని దగ్గరకు వెళ్ళి, సుహాస్, నా కూతురంటే ఇష్టమేనా? తనని పెళ్లి చేసుకో అని వేడుకున్నాడు. నేను మీ దృష్టిలో లెక్కలేనని ఇందాక తెలిసింది. ఎలా మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి మామయ్య అన్నాడు కఠినంగా. అలా అనకు సుహా, ఇందాకే ఏదో బాధలో అన్నాను. అది మనసులో పెట్టుకోకుండా నిషితని పెళ్లి చేసుకో అని అతని చేతులు పట్టుకోవడంతో సామ్రాట్ వైపు చూశాడు సుహాస్. అతను సైగ చేయడంతో నిషి అభిప్రాయం కూడా కనుక్కోవాలి కదా మామయ్య, తను ఒప్పుకుంటే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పాడు ఏ భావం లేకుండా. అందరూ తన వైపే చూడడంతో అందరికీ ఇష్టమైతే నాకు కూడా ఇష్టమే అని చెప్పడంతో అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీనాక్షి గారు తనని దగ్గరికి తీసుకుని తల నిమిరింది. అయితే బావా, నిశ్చితార్థం ఏం లేకుండా డైరెక్ట్గా పెళ్లికి ముహూర్తం పెట్టిద్దాం. నెల రోజుల్లో పెళ్లి అయిపోవాలి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి అని అడిగాడు కుమార్ గారు రిక్వెస్టింగ్గా. అలాగే కుమార్, రేపు పంతులు గారిని పిలిపించి మాట్లాడతాను. రేపు లలితతో పాటు ఇక్కడికి వచ్చేయ్. అలాగే బాబా అని కూతురి తల నిమిరి అక్కడి నుండి బయటకు చూపించని అసహనంతో వెళ్ళిపోయాడు. డాడ్, అంత త్వరగా పెళ్ళంటే అంటున్న సుహాస్ వైపు చూశారు సుదర్శన్ గారు. సుహా, కుమార్ ఒక ఆడపిల్ల తండ్రి, ఆడపిల్ల పెళ్లి చెడిపోతే ఎంత బాధ ఉంటుందో నీకు తెలీదు. మళ్ళీ మనం పెళ్లి సమయం దూరం జరిపితే ఎక్కడ మళ్ళీ క్యాన్సిల్ అవుతుందోనని భయంతో అడిగాడు. కుమార్ బాధను కూడా మనం అర్థం చేసుకోవాలి. అలాగే డాడ్. సుదర్శన్ గారు చిన్నగా నవ్వి నిషిత దగ్గరికి వచ్చి మంచి డెసిషన్ తీసుకున్నావమ్మా, లేకపోతే మీ నాన్న ఇంకా గొడవ పెద్దది చేసేవాడు. నీలా అన్నీ అర్థం చేసుకునే అమ్మాయి చాలా అరుదుగా ఉంటారు. నిన్ను ఎక్కడ ఈ ఇంటి కోడలుగా మిస్ అవుతానో అని బాధపడ్డాను. కానీ ఈ ఇంటికి రెండో కోడలుగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని తన తల నిమిరి అక్కడి నుండి వెళ్ళిపోయారు. సృజన్ సుదర్శన్ గారిని అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి తన్ని పెళ్లి చేసుకోవాలని చూడటం, తాళి తీసి తన మెడలో కట్టబోతుండగా సామ్రాట్ వచ్చి కట్టడం, జరిగిందంతా గుర్తు రావడంతో ఒక్కసారిగా కళ్ళు తెరిచి లేచి కూర్చుని నీరసంగా ఉండటంతో పక్కకు పడబోతుండగా తన్ని రెండు చేతులు వచ్చి పట్టుకోగా తన్ని పట్టుకున్న వాళ్ళ వైపు చూసేసరికి సామ్రాట్ కనిపించాడు. కుషిత ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తుందా అని ఆతురతగా చూస్తున్న అందరూ ఒక్కసారిగా తను లేవటంతో కంగారుగా చుట్టూ చేరారు. కోపంగా అతని టీషర్ట్ కాలర్ పట్టుకుని ఏం చేశావు నువ్వు, ఎందుకు నా మెడలో తాళి కట్టావు అని అడిగింది లో గొంతులో. కుషిత బిహేవియర్కి అందరూ కంగారు పడ్డారు. చెప్పు, ఎందుకు తాళి కట్టావు? నేను నా నిర్ణయం తీసుకున్నాను కదా, ఓపిక లేకపోయినా అరిచింది. స్లీపింగ్ టాబ్లెట్ మింగి చనిపోవడమేనా నీ నిర్ణయం? సీరియస్గా వచ్చింది అతని గొంతు. చస్తే చస్తాను, నీకెందుకు, నువ్వెవరు అడగడానికి అనేదల్లా సామ్రాట్ కళ్ళు ఎర్రగా మారడంతో ఆగిపోయింది. అమ్మ ఖుషి, ఆవేశపడకు అని బాధగా చెప్పారు సుదర్శన్ గారు. అప్పుడు చూసింది అందరినీ మెల్లగా సామ్రాట్ని విదిలించుకొని బెడ్డికి వెనక్కి వాలింది. మీనాక్షి గారు కుస్త తినడానికి ఏదైనా తీసుకొద్దామని వెళ్ళింది. ఎందుకమ్మా బాధపడుతున్నావు? తాళి కట్టింది నీ సామ్రాట్ బాబే కదా. నా సామ్రాట్ బాబా అని విరక్తిగా నవ్వి అలా అనుకునేట్టు ఇక్కడ ఏం చేయలేదు మామయ్య, నాకు ఇష్టం లేని లైఫ్ ఈ పెళ్ళి అంది బాధగా. సామ్రాట్ ఏ భావం లేకుండా చూస్తూనే ఉన్నాడు. అలా అంటే ఎలాగమ్మా, నువ్వు వద్దనుకుంటే జరిగేది జరగక మానలేదు కదా. మీ పెళ్ళి దేవుడి నిర్ణయం, మరి దీని సంగతేంటి అంటూ పక్కనే ఉన్న నిష్ఠ చేయి పట్టుకొని లాగింది. నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు బంగారం, ఆల్రెడీ సుహా నిషికి పెళ్లి ఫిక్స్ చేశాం, కుమార్ కూడా ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు అని సుదర్శన్ గారు చెప్పగానే షాక్ అయి నిష్ఠ వైపు చూసింది.